రాజమైన పుణ్యకోటి రాజు వెళ్తాడు. రాజు ఏటాడు ఎండ వేటల నీడ ఇస్తాడు, ఒలి చూసి వస్త్రాలు దానం చేస్తాడు. అవో పంటలు వండి నాడు పన్నులు వసూలు చేస్తాడు. పంటలు వంద నాడు చివరికి ఖర్చు పెట్టి ప్రజలు కాపాడుతాడు. మరి అప్పటికిప్పటికన్నారు ఊరేలా ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రారంభంగా ఊరేల రాజు దిక్కుమాలైతే కాలి గడ్డపారలు పట్టుకపోతే అప్పటికి ఇప్పటికన్నారు పుస్తకాల బుర్రలు గుంజుకున్నాడు. ఏనాడు బుద్ధిమంతుడు కాదు. ధర్మరాలు ప్రాణాల మీద రాజు ఏటాడు. పుణ్యం కొద్ది రాజు వేలవట్టరా. అలా అమ్మవారు సాధువాణి రారా ఏ జనమలోపల పుణ్యం చేసిందో అవి అప్పటికి ఇప్పటికల్లా రాడడానికి పుణ్యం కొద్ది పురుషుడు మంచివాడు దొరుకుతుంది. దానాల పిల్లలైతారట. ఆ తల్లిదండ్రులు శాంతిమణి దేవి ఎదురు చూడ ముందుకు తల్లి గర్భాన్ని ఇద్దరు కొడుకులు జన్మనేస్తారా. మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు పెద్ద కొడుకు పేరు చూడు, నా కొడుకు రామనంతటోడు కావాలని. అవ పెద్ద కొడుకు పేరు రామనంతటి వాడు రామనాయుడు, రెండో కొడుకు పేరు భీమనంతటి వాడు భీమనాయుడు అని ఇద్దరు కొడుకుల పేరు పెట్టారా. అలా అల్లారి ముద్దుగారి సాధించవరించి పెంచి పేసంగా ఇద్దరు కొడుకులు చూడు, ఐదేళ్ల కొడుకులు పెరిగిండు. ఇద్దరు కొడుకులు తీసుకుపోయి ధర్మాన బలాలు చేస్తా పిల్లలు చూడు, చదివిన వీరి శాస్త్రాలు వీరి విద్యల వీరి బుద్ధుల వీరి మనసు నిలబడితే అవసరం కానీ కాలం అనేది ఏనాడు ఆవదు. అప్పటి వరకు ఇద్దరు పిల్లగాళ్ళు పదహారేళ్ల కొడుకులు ఎప్పుడు పెరిగిండు
ఇటు దగ్గర రాదు, మైక్ మైక్ వస్తాడు రావా?
అమ్మ పదహారేళ్ళ పిల్లలు పెరిగారా రామరా. అవో ఇంటి లోపల తల్లి కనయ్య తండ్రి కనయ్య
ఆ పొయ్యి కాడ కూర్చొని పొగత్తానంటే ఎట్లా అన్నట్టు? అందుకే ఇటు రారి, ఇటు వస్తే మంచిగా అర్థం అవుతుంది. ఓ గజ కూర్చొని అటు సానుకుంటూ వినబడుతుంది, అటు వినబడుతుంది. మైక్ మైక్ కింద కూర్చొని మైక్ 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 దా కూర్చుందిరా, ఈడ కూర్చుందిరా.
ఏందట వాళ్ళకి ఏందట మైకా బంద్ చేస్తే బంద్.
ఏలే మైక్ నీవు లావునొస్తా పో.
నానయ్యరా
మైక్ బంద్ చేస్తే అంత దూరాన్ని ఉన్న కత్తినత్తా అవే వాళ్ళు బెంగట్ల కూర్చొని మైక్ బంద్ చేయమంటే నువ్వు
చేసిన మైక్ కిందనే కూర్చొని మళ్ళీ మైక్ తక్కువ.
ఆ మీరు ముచ్చట ముచ్చట పని చేయాలి. ముచ్చట పెడితే ఏమర్థమవుతావా? మీ ఊరుంటేనా మీరు ఊరుంటేనా? ముచ్చట పడి నాకు ఏమర్థమవుతుంది? అయ్యో
ఆ.
పదహారేళ్ళ పిల్లలు పెరిగేరా. తల్లిదోడు శాంతమణి దేవి ఇద్దరు కొడుకులు సాది సవరించి పెంచి పెద్ద చేస్తున్నారు. ఇద్దరు కొడుకులు చూడు పెళ్ళిడికి ఎప్పుడు వచ్చిందా? అవి అప్పటికి నువ్వు ముచ్చట పని చేయ సౌండ్ ఏమో ముచ్చట పెడతాను నువ్వు ఊకే పని చేయి పని చేయను నువ్వే సగం ముచ్చట పెట్టబడుతుంది.
బంద్ చేయగా వేయమంటారు వాళ్ళు.
మొత్తమే పని చేసే
సౌండ్ పెట్టానా?
పని చేయ పని చేయ మీ ముచ్చట ఎక్కువ కాబట్టి
ఓలా సౌండ్ పెట్టమన్నది.
మీరు కావాలనుకుంటారు కదా.
హలో
ఆ మెల్లపోతే
ఓవా బర్రె మీదన్నా బిడ్డ మీదన్నా లేకపోతే కూలికి వచ్చిన కూలి మనిషి మీదన్నా అందరి మీద అందరి కొని పెట్టాలి.
బంద్ చేసిన పాడు.
అమ్మవారు చూడు శాంతమణి దేవి ఎదిగిన పెద్ద కొడుకు రావడానికి పెళ్లి చేసింది కోడలు బాబావా. ఆ కొడుకు కోడళ్ళతో శాంతమణి దేవి చూడు సుఖోపంగా కాలం వెళ్ళబోతుంది. మన చల్లతనముకు మనం నిత్యం లేదు. ఓనాడు ఇంట్లో ఓనాడు మంచి అన్నారు. ఒక్కనాడు దినమందా తల్లి శాంతిమణి దేవికి వల్లాల్సి దినమత్తే కోడల దగ్గర రాలే. అయ్యో అత్తని పానం ఎట్లా ఉన్నదని కోడలు బాబా మందలియ పాయనా. అమ్మమ్మ గానాడు చూడు తల్లి శాంతమని అనుకున్నది భగవంతాన కర్మాని ఇద్దరు కొడుకులు ఉన్నారు. రేపు నా కర్మ తక్కువ నేను మంచాలు పెడితే నా కొడుకులు చూడు కొట్టి వచ్చి ఇక్కడ అన్నం పెడతారు. కానీ రేపు కర్మ తక్కువ నేను చచ్చినాడు పేడ కొమ్మ పట్టుకొని ఏడేడు వాడలో ఏడవడానికి నాకు బిడ్డలు లేరు. రేపు నేను చస్తే నా కోడలు ఏడుతుందా? అవి అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి కోటి వరాలు వచ్చిన కోడలు బిడ్డ కాదు, బతిక వరాలు వచ్చిన అల్లుడు ఏనాడు కొడుకు కాదు. అమ్మ ఇద్దరి కొడుకుల తోడా నాకు ఏ తల్లి కోరుకున్నా కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, బ్రహ్మలు తీరాలి. కొడుకులు లేని బతుకు బతకరాదు, బిడ్డలు లేని సాగు సావరాదు అన్నారు. అగో భగవంతా రేపు నేను చచ్చినాడు ఇద్దరు కొడుకులు ఎత్తుకపోవడానికి ఉన్నాడు కానీ వెనక మళ్ళీ ఏడ్చడానికి నాకు బిడ్డ లేకపోవారా. అమ్మవారి శాంతిమణి దేవి ఇద్దరి కొడుకుల తోడ అడవిలో లేక కలియేడు మేడల్లా కలచిల్లవా.
ఎదిగిన ఇద్దరు కొడుకులు బల్లల్లా తల్లి మేడల్లా రాజు డాల్నాడు కత్తిరికాడ ఉన్నాడు. ఆ సమయాన చూడు కత్తిరి ఎప్పుడు మంది పెట్టినా ఇద్దరు మొగడైనా చెరకాడు వేనా చిలకాడు వేనా గొర్రెకాడు వేనా బర్రకాడు వేనా అక్కడకి ఇంటికి వచ్చి భార్య చేత అన్నం తింటే మగవానికి ఎంతో నిమ్మలం అన్నారు.
సో ముచ్చడా
బంగారు పాకోలు ధరించి నువ్వు ఉన్నాడు వయసాడు పది మంది వేసి కానాడు చూడ వైరాట ఒకటి రాజు డాల్నాడు భార్య చేతి అన్నానికి ఇంటికి బయలుదేరిన కాదు. చలో అల్లల్ల నేరల్లు అల్లల్ల నేరల్లో అల్లా నేరల్లు ఆ రాజు బయలుదేరి వస్తా ఉన్నాడు. వారి మెడాలు దాటావట్టేనా గడి కూడా ఎలా అలలో అలో నేరలా అలా గామగుర్తులు దాటావట్టేనా అలలో అలో నేరలా రానడాడు గానాడు సమయం కత్తిరి బంధు పెట్టి రాజేటాడు భార్య ఉండేటి బంగాళాల వేడికి ఎప్పుడు చేరుకున్నాడు? అలా బామరావే బామా బామ శాంతి మారి నీ భర్త నచ్చినాడు బామ బామ తలుపు బామా శాంతిమణి దేవి ఉన్నవారమ్మా.
రామా దేవా శరణ శరణ దేవతలార శరణ బలార వర ఉమ్మలార వర దేవతలారా గుడి పంతులార గుడి పంతులార కూసున్న పెద్దలారా గుణవంతులారా అప్పు పన్నెండు దండాలు కొడరావా.
అరే కథకు కళ్ళు లేవంటారు కదా.
కళ్ళు లేవంటారు కడ ముందు చెవులు లేవంటారు. అలనాటి ఎద్దులు వీళ్ళనాటి కథలు వీళ్ళనాటి కథలు అలనాటి ఎద్దులందరమ్మా.
భరత భాగవతవందన గురుడా.
తల్లితోటి సరసవాడి నోడి లేడు, చెల్లెతోటి చెల్లె వాదం కట్టిన లేడు, కుంచవల నీళ్ళు వచ్చి కొలవట్టిన
కులవట్టిన మానడు లేకపాయన మానవుడే దానవుడన్నరమ్మ.
రామ
రామకరమయ్యే రామకరమయ్యే ఏర్పడేయమా. ఓ కొమ్మ ఓ నీళ్ళు వెనుతుంగ భద్రకాళి తులిజాడవమ్మ. వైకుంఠాల జగమేలవమ్మ జగమెల్ల పార్వతమ్మ.
భర్త మాట విన్నది కాదు మరి. అప్పటికిప్పటికన్నారు సతి కామ తత్య పతి పతి కామ తత్య సత్ అన్నారు. భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం.
పరే సుఖమన్నా
భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ. భర్త వేడికి రావచ్చునా ఆ తల్లి మరి దేవి
రామచంద్ర
సర్వమంగళం
రామ రామ పలువుడ ఏనవతరా దేవరా.
అలాంటి దర్వాజా ముందుగానే దాటి వస్తుందా
రామ రామ ముందుగానే దాటినారా దేవరామ.
గంటలాంటి దర్వాజా రామ రామ గణముగా దాటి వస్తుందా దేవారా. దర్వాజా వందనే పాదాల కాడ రామ రామ పాలు కూడా కొలువు తీరనా దేవారా.
ఓ ఏ దిక్కు వాళ్ళ కాళ్ళు బాగా కథ కథ కల కడుకుండా తను ఓనాడు అరినే కావా ఇరినే కావా.
ఏ మంచి మంచి మనిషి నువ్వేమైనా బగ్గ పలిచినావా? ఊరు తింటాను, పోల సపోర తింటాను, రోజుకింత ఊరితే కానీ కాళ్ళకున్న ఏళ్ళు అరుగుతాయి. ఆ కాళ్ళకున్న ఏళ్ళు అరిగినా నువ్వేడ చూసినావు
ఎలక తుర్తి బచ్చల మంచి కాళ్ళకెళ్ళలో చేతులకెళ్ళలో మన దగ్గర కత్తి రూపాయి రూపాయి అడుక్కుంటలేడా?
అంటే నీకేమన్నా ఎరికైనా? రోజాన రోజు అని భార్య మన కాళ్ళు కడిగితే మన కాళ్ళకున్న ఏళ్ళు ఏనే అనుకున్నవాడు ఏ జన్మలో ఏ పాపం చేసిండో ఈ జన్మలో కుట్టాది రోగం చేసి కాళ్ళకున్న ఏళ్ళు మొత్తం చేయకుంటూ ఊసిపోయినాయి.
ఆ పుట్టారో నీకు ఎన్నడు అయ్యా, నాకు ఈ కడుగుడు ఎన్నడు తప్పుద్దయ్యా.
వానికి వచ్చిన రోగం నాకైతే ఒక కాలు కడుగుడే తప్పు అనుకున్నాను. వచ్చేది చలికాలం తినవు నీకు నా కంచం వేరైతే మంచం వేరైతే నాకు ఇష్టమంటే నువ్వు ఒక్కదాని వీగలు కొట్టుకుంటూ ఇంట్లో వండాలి పిల్ల.
భగవంతా ఉడకపోతాంది. అగో వీడు వేరైతే బతుకుతో బతకను, బేటు వేరైతే బతకలేను. నీ భర్తనైనా రామ రామో లోయిల్లో నింపుకున్నాడా దేవారా. నీ భర్తనైనా రామ రామో లోయిల్లో నింపుకున్నదా దేవారా. ఆయన నేను ఆయనతో అసలుకే మాట్లాడా,
అసలు కాకుంటే మధ్యాహ్నం మాట్లాడ రాదు.
అసలుకే తెలియని వడ్డ నుంచి వెళ్ళమంటారు మింగి సముద్రుడా
ఏ అసలు ఇంకా ఐదేళ్ల వరకు ఇస్తారు. వడ్డీ అయితే ఏడా ఏడే తిరుకాయదో పెట్టుకుంటారు. సోముడి దానా.
నా ముట్టేసి ఉంటారో డోలు కొట్టే బామ్మది.
అయ్యో నా పిల్లం చూడు, పలకముడి చూడు.
పొల్ల నాంపేలు చేశాను మొలకనూరు మొగలకు లావటి లావటి చూపిస్తాను సుర్రా.
ఆ ఏ ఇది నాది.
ఏ కర్రమగ మంది నిడిచిపెట్టినా అయినా పట్టుకున్నా.
ఎవరిది?
హోటల్ అయినా హనుమకొండ హోటల్ మాదే.
ఆహా
ఆవు
హనుమకొండల హోటల్
తిన్నవాని.
ఆయన ఆయన ముగ్గురు కాడ జలిగడ్డ పట్టుకుంటే నువ్వు కౌంటర్ కాడ పైసలు వసూలు చేసుకుంటున్నావు.
అట్లాంటి కౌంటర్ కాడ.
ఆవు.
పామా సాధ్యమని దేవి ఇద్దరు భార్య భర్తలు చూడు బంగుళాలు ఎప్పుడు నిలుకున్నారా? తల్లి శాంతిమణి దేవి భర్తను చేసుకుని బంగుళాలు నిండుకున్నది. భర్తకు చూడు కుకుళ్ళ కుర్చీలు చేసింది, ఆకలికి ఇచ్చింది, ఆవుల మధ్య దూపులకి ఇచ్చింది చూడరాని మధ్య దూపదాపం తెచ్చుకున్న రాజే డాల్నాడు భార్య ముఖాన కళ్ళ చూస్తే అవో చిలకలాంటి ముఖం చిన్న ఉంచుకునేది, అంతలాంటి ముఖం వాళ్ళు చూపుకునేది, కాలు చెప్పిన మామిడి వాళ్ళు అక్కడ చిన్నవాయన ఎందుకు చిన్నవాయన అలలా మగవారో చిన్నవారా, మగవారో చిన్నవారా, మాటల్లా దొరకలేవా మగవారో చిన్నవారా, అంతలో మగవారో చిన్నవారా, మాటల్లా దొరకలేవా మగవారో.